Power star Pawan Kalyan Sujeeth దర్శకత్వంలో చేస్తున్న OG సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మాఫియా బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా తప్పకుండా బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉందని ఫ్యాన్స్ ఎంతో నమ్మకంగా ఉన్నారు. ఇక RRR లాంటి బిగ్గెస్ట్ పాన్ ఇండియా సినిమాలను తెరపైకి తీసుకొచ్చిన ప్రముఖ నిర్మాత డివివి దానయ్య ఈ యొక్క మూవీని డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన షూటింగ్ పనులు కూడా శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ మరోవైపు రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉన్నా కూడా దర్శకుడు సుజిత్ అతనితో అవసరం ఉన్న సన్నివేశాలను పూర్తి చేసి అలాగే అవసరం లేని సన్నివేశాలను చకచకా పూర్తి చేస్తూ ఉన్నాడు. ఇక పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉన్నప్పుడు అతనికి సంబంధించిన సీన్స్ కూడా షూట్ చేస్తూ ఉన్నారు. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే డైలాగ్తో మంచి హైప్ అయితే క్రియేట్ చేశారని చెప్పాలి. ఇక ఏ మాత్రం కన్ఫ్యూజ్ లేకుండా యువ దర్శకుడు ప్రక్క ప్రణాళికతో యొక్క సినిమాను పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా మరోవైపు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పాలి. ఇక సినిమాకు సంబంధించిన విడుదల డేట్ చాలా రోజుల నుంచి అనేక రకాల గాసిప్స్ వినిపిస్తున్న విషయం మనందరికీ విదితమే. మొత్తానికి ఇటీవలే చిత్ర నిర్మాతలు ప్రత్యేకంగా ఓ అఫీషియల్ పోస్టర్ ద్వారా క్లారిటీ ఇచ్చేశారు. ఇక పవన్ కళ్యాణ్ ఆ పోస్టర్లో చాలా స్టైలిష్ లుక్తో కనిపిస్తూ ఉన్నాడు. ఖుషి లాంటి స్మార్ట్ లుక్లో పాటు మరోవైపు పంజా లాంటి హై వోల్టేజ్ వెబ్తో పవన్ కళ్యాణ్ కనిపిస్తూ ఉండడం విశేషం. ఇక ఈ యొక్క సినిమాను సెప్టెంబర్ 27వ తేదీన విడుదల చేయబోతున్నట్లు అఫీషియల్గా ఓ పోస్టర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఆ యొక్క పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఆ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని చేతిలో టీ గ్లాస్ పట్టుకొని బ్లాక్ కలర్ సూట్లో కారుకు వదిలిన స్టిల్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించిందని చెప్పాలి. పక్కా యొక్క పోస్టర్ చూస్తుంటే నాకు మూవీని ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా ఆతృతగా ఉంది. పక్కా యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.